ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణంలో 36వ భాగంలో ముందుగా నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని గరుత్మంతునితో మోక్షనారాయణుడు మోక్ష బ్రహ్మ మహాపితృ సత్యనారాయణుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి ఆ గరుడ పురాణములో ఉండేటువంటి యథార్థ విషయములను మనము ప్రతినిత్యము కూడా సూత మహర్షుల వారు ఏ విధంగా తెలిపారు, ఆ విషయములను మనము ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, దానిలో భాగంగా నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం ఇంతకు ముందుగా ఆ యమాలయం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి యథార్థమైనటువంటి విషయములను ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో ఆ విషయములన్నీ కూడా వివరించినట్లుగా మనం తెలుసుకున్నాం. ఆ యమపురి ఏ విధంగా ఉంటుంది, యమాలయం అక్కడ యమధర్మరాజు ఆ ధర్మ ప్రభు అయినటువంటి ఆ ప్రభువు ఏ విధంగా శిక్షలను విధిస్తూ ఉంటాడు, చిత్రగుప్తుడు చెప్పినటువంటి విధంగా తదుపరి పుణ్య పురుషులను ఏ ఏ ద్వారముల గుండా ప్రవేశింపజేస్తారు, అక్కడ పాపకర్మను అనుభవించిన తర్వాత ఆ జీవులను వైకుంఠ ధామమునకు తిరిగి పంపిస్తారు అని మనము తెలుసుకున్నాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో విశ్వాత్మల యొక్క జన్మ కర్మలను ఏ విధంగా నిరూపించి తెలియజేశారు అని తెలుసుకుంటున్నాం. గరుత్మంతుడు అంటున్నాడు, ఓ భగవానుడా, పుణ్యాత్ముడైనటువంటి వాడి స్వర్గాది పుణ్యలోకములకు కూడా వెళ్ళి అక్కడ దివ్యమైనటువంటి భోగములను అనుభవించి పుణ్య భాగ్య విశేషముల వలన భూలోకమునకు వెళ్ళి పవిత్రమైనటువంటి వంశమునందు పుడతాడు. ఆ పవిత్రమైనటువంటి వంశమునందు జన్మించి ఆత్మ విచార చర్చ చేత పూర్వజన్మ పురాజన్మ సుకృతంబు చేత మరల మరలా స్వర్గమునకు పోతూ ఉంటాడు అని మీరు ఆనతిచ్చారు కదా. కాబట్టి పుణ్యాత్ముడైనటువంటి మానవుడు తల్లి యొక్క గర్భంలో పడినప్పటి నుండి కూడా అండము పిండమై పిండము బ్రహ్మాండంలోకి వచ్చేటువంటి ఆ కాలంలో, ఆ తల్లి యొక్క గర్భంలో ఉండేటువంటి కాలంలో ఏ విధంగా ఉంటాడు, ఆ విషయములన్నీ కూడా నాకు సవిస్తరంగా తెలియజేయవలసింది. నేను మిక్కిలి ఆతురతతో ఉన్నాను, వినాలనేటువంటి కోరిక కలిగి ఉన్నాను అని ఆ గరుత్మంతుడు విష్ణు భగవాను అడిగాడు. అంత విష్ణు భగవాను అంటున్నాడు, ఓ తార్క్ష్య ఖగేశ్వర, నీవడిగినటువంటివన్నీ కూడా రహస్యాతి రహస్యమైనటువంటి విషయములు అయినా కూడా నేను చెప్తున్నాను, నీ భక్తి శ్రద్ధలు కలవాడు కాబట్టి. దేనిని తెలుసుకున్నట్లయితే సర్వజ్ఞత్వము కలుగుతుందో, దేని యందు చిదానంద స్వరూపము ధ్యానం చేస్తూ ఉంటారో అటువంటి పారమార్థకమైనటువంటి శరీర స్వరూపమును గురించి నీకు వివరంగా తెలియజేస్తున్నాను, విను. పుణ్యాత్ములైనటువంటి వారు ఈ భూలోకంలో ఉత్తమమైనటువంటి వంశములో భాగ్యవంతులైనటువంటి శ్రీమంతుల యొక్క ఇళ్లలో ఏ విధంగా జన్మిస్తారు, వారి వారి యొక్క తల్లిదండ్రులకు ఉన్నటువంటి నియమములు ఎలా ఉంటాయి, వాటన్నింటి కూడా చెప్తున్నాను విను. స్త్రీలందరూ రజస్సులైనప్పుడు మొదటి 4 రోజుల యందు కూడా వారి ముఖం చూసినట్లయితే కొంత దోషం కలుగుతుంది అని చెప్తున్నాడు. మొదటి 4 రోజులు కూడా స్త్రీలను పూర్తిగా విడిచి ఎవరి కార్యములు వారు నిర్వర్తించుకుంటూ ఉండాలి. 4వ రోజున ఋతుమతి అయినటువంటి స్త్రీ ప్రతి నెల కూడా స్నానం చేసిన వెంటనే ఆమె పరిశుద్ధురాలవుతుంది. అటువంటి స్త్రీలు 7వ రోజు నుండి పితృకర్మలు చేయడానికి అర్హత కలిగి ఉంటారు. ఈ 7 రోజుల్లో కూడా సంభవించేటువంటి గర్భము, ఎవరికైతే గర్భము సంభవిస్తుందో వారంతా కూడా దుష్కార్యముతో కూడినటువంటి వారు తిరిగి వారి యొక్క గర్భంలో జన్మిస్తారు. ఈ 8వ రోజున తరచుగా పుత్రులు పుట్టడానికి అవకాశం కలుగుతుంది. అంటే దీని అర్థం ఏమిటంటే గరుత్మంతునితో శ్రీ మహావిష్ణువు చెబుతున్నాడు, ప్రతి నెల స్త్రీ ఋతుమతి అవగానే ఆ స్త్రీ సరి అయినటువంటి రోజుల్లో, సరి రోజులు బేసి రోజులు అని రెండు ఉంటాయి కదా, ఆ సరి రోజుల్లో కనుక ఆ దాంపత్య జీవనం కనుక చేసినట్లయితే, వారికి కలిగినట్లయితే ఆ సందర్భంలో ఆ తల్లి యొక్క అండము పిండముగా మారి ఒకవేళ గర్భస్థ శిశువు కనుక ఏర్పడినట్లయితే, గర్భము కనుక వచ్చినట్లయితే ఆ సరి రోజుల్లో కలిగినటువంటి స్త్రీకి తప్పనిసరిగా పుత్రుడు కలుగుతాడు. బేసి సంఖ్యలు కలిగినటువంటి రోజులలో కుమార్తెలు కలుగుతారు అని. కాబట్టి విష్ణు భగవాన్ ఈ విధంగా తెలియజేస్తూ ఉంటున్నాడు. మళ్ళా మొట్టమొదటి 7 రోజులు కూడా విడిచిపెట్టి తరువాత సరి సంఖ్య కలిగినటువంటి రోజుల్లో కనుక దాంపత్య జీవనం చేసి ఎవరైతే ఆ దాంపత్య రతి కార్యక్రమం చేస్తూ ఉంటారో ఆ ఋతుదినములైనటువంటి 16 రోజుల్లో కూడా సాధారణంగా స్త్రీలకు గర్భోత్పత్తి అండము విడుదలవుతుంది. ఆ 14వ రోజు గర్భోత్పత్తికి మిక్కిలి శ్రేష్టంగా చెప్పబడుతున్న 14వ రోజు రాత్రి అండము విడుదలై గర్భము ధరించినటువంటి స్త్రీకి పుట్టినటువంటి శిశువు సుగుణవంతుడై ఉత్తమమైనటువంటి ఐశ్వర్యవంతుడు కూడా అవడానికి ఆస్కారము ఉన్నది అని ఆ విష్ణు భగవానుడు తెలియజేస్తున్నాడు. మళ్ళా అంతేకాదు, అలా 14వ రోజు కలిగినటువంటి అండము ద్వారా జన్మించిన గర్భము ధరించినటువంటి స్త్రీకి కలిగినటువంటి సంతతి వారు ఎవరైనా కూడా వారు ధార్మిక స్వభావం కలవారవుతారు. సామాన్యులకు ఆ రాత్రి ఎప్పుడు లభించదు, ఏదో విధంగా అర్థం వస్తూనే ఉంటుంది. 5వ రోజు మొదలు స్త్రీలకు మధురమైనటువంటి, అంటే తీపి పదార్థములని అర్థం, మధురమైనటువంటి భోజనం పెడుతూ ఉండాలి. కారంతో కానీ చేదుతో కానీ కూడినటువంటి భోజనాన్ని ఎన్నడూ పెట్టరాదు. ధాన్యాదులు ఉత్పత్తి క్షేత్రమును శుభ్రపరిచి బీజము కనుక చల్లినట్లయితే ఏ విధంగా ధాన్యము రెండింతలుగా మూడింతలుగా పండుతుందో అలాగే పుత్రోత్పత్తికి కారణమైనటువంటి స్త్రీ ఆ గర్భక్షేత్రమున మధురమైనటువంటి భోజనము చేత బాగుపరిచి ఆ తండ్రి యొక్క బీజమును కనుక ప్రవేశపెట్టినట్లయితే ధర్మవంతులైనటువంటి ఉత్తమవంతులైనటువంటి పుత్రులు కలగడానికి ఆస్కారం ఉన్నది. అందుకనే తల్లి యొక్క గర్భము క్షేత్రము, తండ్రి యొక్క బీజోత్పత్తి కాబట్టి క్షేత్ర క్షేత్రజ్ఞులు ఇద్దరూ కూడా మంచి నియమము గలవారై సద్బుద్ధి గలవారై ఈ గరుత్మంతుడి యొక్క పురాణంలో చెప్పినటువంటి విధానంగా వారి దాంపత్య జీవనాన్ని కనుక ఆచరించగలిగినట్లయితే ఆ దంపతులకు పైన తెలిపినటువంటి విధంగా సంతతి కలగడానికి ఆస్కారం ఉన్నది అని చెప్పక తప్పదు. అంతేకాకుండా పురుషుడు తాంబూలము వేసుకుని పూర్వకాలంలో ఆచరించిన విధానాలు ఇవి. పువ్వులను ధరించి గంధము పూసుకొని తెల్లనైనటువంటి వస్త్రములు ధరించి స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి ధర్మబుద్ధితో కూడి ఉండి తన భార్యతో సంభోగ కార్యక్రమం ఆచరించాలి. అలా రతి సమయంలో ఎటువంటి ఆలోచనలు కలగకున్నో అటువంటి శిశువులు మాత్రమే వారికి కలగడానికి ఆస్కారం ఉన్నది. పూర్తిగా ఇష్టముతో కూడిన శుక్లము అంటే పురుషుని యొక్క శుక్లము అంటే వీర్యము స్త్రీ యొక్క గర్భమునందు ప్రవేశిస్తుంది. ఇది సైన్స్ ద్వారా కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. శుక్లము రక్తము సంయోగము వలన పిండము ఉత్పత్తి జరుగుతుంది. ఆనందము కలిగించేటువంటి పుత్రుడు స్త్రీ గర్భమునందు పుట్టును. పుట్టిన తర్వాత ఆ బిడ్డకు పుంసవనము శ్రీమంతాది కార్యక్రమాన్ని కూడా యథాశక్తిగా పుంసవనము శ్రీమంతాది కార్యములన్నీ కూడా తప్పకుండా ఆ విధి విధానముగా చేయాలి. గ్రహములు ఉచ్చదశలో ఉన్నప్పుడు పుణ్యాత్ముడైనటువంటి పుత్రుడు పుట్టి బ్రాహ్మణులకు విశేషంగా ఎవరైతే దక్షిణ తాంబూలము ఇస్తారో అటువంటి ఆ పుత్రుడు విశేష విద్యా వినయ సంపన్నుడై అటు పితృవంశమునకు మాతృవంశమునకు కూడా అభివృద్ధిని కలిగజేసేటువంటి వాడవుతాడు. మంచి వారితో కూడి అన్ని శాస్త్ర విషయములను కూడా తెలుసుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఇంకా యవ్వనమునందు రూపవతి అయినటువంటి భార్యను చేపట్టి దానశీలి అయి ఐశ్వర్యవంతుడవుతాడు. పూర్వజన్మ పుణ్య భాగ్య విశేషం చేత మంచి చెడు అనేటువంటి విషయములను గ్రహించి ఆత్మ జ్ఞానము కలవాడై బ్రహ్మచింతన చేస్తూ బ్రహ్మజ్ఞాన సంపన్నుడవడానికి ఆస్కారం ఉన్నది. అంతేకాకుండా భూమియాదుల యొక్క గుణములను నీకు చెప్తున్నాను విను. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము వీటిని పంచభూతములు అంటారు. మానవుని యొక్క శరీరము పాంచభౌతికము, పంచభూతాలతో తయారవుతుంది. అంటే పాంచభౌతికము ఈ శరీరము అనే అర్థం మనం గ్రహించాలి. చర్మము, ఎముకలు, నాడులు, వెంట్రుకలు, మాంసము అవి భూమి యొక్క గుణములుగా చెప్పబడుతున్నాయి. అవి ఐదు. ఆకలి, దాహము, ఆలస్యము, నిద్ర, కాంతి అని అవన్నీ కూడా అగ్ని యొక్క గుణములుగా చెప్పబడ్డాయి ఐదు కూడా. ఆకుంచనము, ధావనము, లంబనము, ప్రసారణము, చేష్టితము అనేటువంటివి వాయుగుణములు ఐదు అని చెప్పబడుతున్నాయి. ఘోష, చింత, శూన్యత్వము, మోహచింత అనేటువంటివి ఆకాశతత్వములకు సంబంధించినవి. అవి ఆకాశ గుణములు ఐదుగా చెప్పబడుతున్నాయి. ఇవన్నీ తర్వాత మనస్సు, మనోబుద్ధి అహంకార చిత్తాన్ని నాహం అన్నట్టుగా మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తము అని అవన్నీ కూడా పూర్వజన్మ కర్మల యొక్క వాసనల చేత కూడి ఉన్నటువంటి అంతఃకరణము నాలుగు విధములుగా ఉంటుంది. అందుకనే పెద్దలు అంటారు మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం అని. ఆదిశంకరాచార్య వారు రచించినటువంటి నిర్వాణ షట్కంలో కూడా చెప్పబడింది ఈ మహత్తరమైనటువంటి వాక్యములన్నీ కూడా. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం చిదానంద రూపం శివోహం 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 అంటే అవి ఏమీ నేను కాదు అని చెప్పాడు స్వామి. అంత మహత్తరమైనటువంటి హిందూ జన్మభూమిలో పుట్టాము. ఎటువంటి స్తోత్రములు రచించారు ఆది శంకరాచార్య వారు. మన జన్మ పరంపరకు సంబంధించినటువంటి స్తోత్రములు రచించి ఉన్నారు. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. వారిని స్మరించుకోవాలి. ఈ కర్మభూమిలో జన్మించాం కాబట్టి, హిందువులుగా జన్మించాము కాబట్టి, ఈ పుణ్యభూమిలో జన్మించాము కాబట్టి ఏమీ నీవు కావయ్యా అని చెప్పారు. ఆ నిర్వాణ షట్క స్తోత్రంలో నాకు గురువెవరు, శిష్యులెవరు, భోజ్యమేమిటి, భోజించేవాడెవడు, కర్త ఎవరు, కర్మ ఎవరు అని ఆ స్తోత్రం ఒకసారి రమ్యంగా మనస్సుకు అత్తుకునేటువంటి విధంగా అర్థముతో సహితంగా కనుక తెలుసుకోగలిగితే నిర్వాణ షట్క స్తోత్రంలో ఆదిశంకర శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి ఆ స్తోత్రములో ఉన్నటువంటి రమ్యత మనం గ్రహించగలిగితే ఈ గరుత్మంతుల పురాణంలో చెప్పినటువంటి ఆ మనిషి యొక్క జన్మ వృత్తాంతము గురించి ఏ విధంగా చిదానంద రూపం శివోహం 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 అంతా శివమయమే తప్ప, ఈశ్వర సంకల్పమే తప్ప, జన్మ పరంపర యొక్క పుణ్య పాప విశేషముల చేత తప్ప మనిషి చేతిలో ఏమీ లేదు అని అనుకోరాదు. ఇదంతా కూడా మనము పురాజన్మ సుకృతం చేత మాత్రమే అన్ని కర్మలను కూడా ఆచరించగలుగుతున్నాము. దీనికి మించినటువంటిది ఏమున్నది అంటే సద్గురువు యొక్క కటాక్షం. ఒకవేళ గురు కటాక్షం కలిగిందా నిన్నటి రోజున, అందుకనే అమ్మవారు మనకు ఆదేశం ఇచ్చారు గురురత్నమాలిక అనేటువంటి మహాస్తోత్రాన్ని. అంతమంది గురువుల యొక్క హిందూ కర్మభూములో మనందరకు ఎంతో సనాతన ధర్మాన్ని, ఆ యొక్క ధర్మ విశేషాలను కూడా మనకు అందించినటువంటి, మనకు తెలియజేసేటువంటి ఆ పుణ్యాత్ములను, ఆ దివ్యాత్ములను ఒక్కసారి స్మరించగలిగితే వారిలో ఏ ఒక్క దివ్యాత్మ స్వరూపుడైనటువంటి ఆ శ్రీ గురు స్వరూపుడైనటువంటి ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం చేత మనకు ఆ సద్గురువుడి యొక్క అనుగ్రహం కలిగి ఆ శ్రీ గురు యొక్క చరణారవిందములకు శ్రీ గురు చిత్తం శరణం మమ అని, శ్రీ గురు దత్తం శరణం మమ అని కనుక అనుకోగలిగితే ఎన్నో కర్మలు మనకి తొలగింపబడి మన యొక్క పూర్వజన్మ పుణ్య పాప కర్మలన్నీ కూడా తొలగింపబడతవే కాకుండా మనమంతా కూడా మంచి జన్మలను ఈ జన్మలో కూడా ఉత్తమమైనటువంటి కార్యక్రమాలను ఆచరించడానికి అవకాశం కలుగుతుంది అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. అందుచేత మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అనేటువంటివన్నీ కూడా పూర్వజన్మ కర్మ వాసనలతో కూడి ఉన్నటువంటి అంతఃకరణము, ఇవన్నీ కూడా నాలుగు విధములుగా ఉంటాయి. అవి ఏమిటి అంటే త్వక్, శ్రోత్ర, చక్షు, జిహ్వ, ఘ్రాణం అనేటువంటి జ్ఞానేంద్రియములు. మనలో జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి. పంచేంద్రియాలు వాక్, పాని, పాద, పాయు, ఉపస్థ అనేటువంటి కర్మేంద్రియాలు 5. జ్ఞానేంద్రియములలో చెవి, శరీరము, కళ్ళు, నాలుక, ముక్కు ఐదింటికి క్రమంగా దిక్, వాత, అర్క, ప్రచేత, అశ్వినులు కర్మేంద్రియములైనటువంటి వాక్ పాని పాద పాయు ఉపస్థ అంటారు. వాక్ పాని పాద పాయు ఉపస్థలకు వన్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రులు అతిదేవతలుగా చెప్పబడుతున్నారు. అంతేకాకుండా ఈడ, పింగళ, సుషుమ్న, గాంధారి, అస్థి, జిహ్వ, పూష, యశస్విని, అలంబుష, కుహువు, శంఖిని అని ఈ పాంచభౌతిక శరీరమున ప్రధానమైనటువంటి 10 నాడులు ఉన్నాయి అని తెలియజేస్తూ ఈ రోజున తర్వాత అంశములను మనం రాబోయేటువంటి రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.